Shalom, good morning. ఒక ప్రత్యేకమైన విషయాన్ని చెప్పాలని ఈరోజు మీ ముందుకు రావటం అనేది జరిగింది. అది రాధా మనోహర్ దాస్ అనే వాడు కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ రాధా మనోహర్ దాస్ అనేవాడు గుండేసుకొని, పిలకుందో లేదో నాకు తెలియదు, కాషాయ వస్త్రాలు వేసుకొని మొత్తం తెలుగు రాష్ట్రాలు తిరుగుతూ ఉంటాడు. బైబిల్ మీద అనవసరమైన విషయాలు మాట్లాడుతూ ఉంటాడు. వాస్తవానికి హిందూ మతంలో ఉన్న గొప్పతనం ఏంటో హిందూ గ్రంథాలు చదివితేనే వాడికి అర్థమవుతుంది. వాడేం చదవలా, పుట్టుకతో హిందూ. నేను కూడా పుట్టుకతో హిందూనే. నా అసలు పేరు అంబేద్కర్. పుట్టుకతో హిందూ కనుక వాడు హిందూ మతాన్ని అభిమానిస్తూ క్రైస్తవ మతాన్ని ద్వేషిస్తూ ఉంటున్నాడు. ఈ ద్వేషం నరనరాల్లో వాడికి జీర్ణించుకుపోయింది కనుక మరణం తప్ప మరేది కూడా వాడిని దేవుని యొద్దకు తీసుకొని రాలేదు. ఇక మరణం కూడా ఏం చేయదు వాడిని. మరణం వలన కూడా వాడు తెలుసుకోవాల్సింది కూడా ఏమీ ఉండదు, మొత్తం ఇక్కడ అయిపోతుంది సమస్తం. అయితే వాడు గుండు గీసుకోవటానికి, పిలక పెంచుకోవటానికి, కాషాయ వస్త్రాలు వేసుకోవటానికి వాళ్ళు ఉంటున్న విశిష్టత ఏంటి, అసలు శ్రేష్టమైన గుణం ఏంటి? వాడు ఎక్కడ పుట్టాడు? బీసీలో పుట్టాడు. బీసీలో కూడా బాగా వెనుకబడిన జాతి అది. వాడు ఎక్కడ ద్వారకా తిరుమల దగ్గర తాడిమెడలో ఏదో ఉంది, తాళ్లపూడి గ్రామం వాడిది, ద్వారకా తిరుమల దగ్గర. వాడు బీసీ కులానికి, అట్టడుగు కులానికి చెందినవాడు, చాలా పేదవాడు. చిన్న బడ్డీ కొట్టు వాళ్ళకి అక్కడ ఉంది అని చెప్తున్నారు. నేనైతే చూడలేదు, కానీ నేను త్వరలోనే వెళ్తాను, వెళ్ళి చూసొస్తా. ఈ సంవత్సరమే, ఈ నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ వెళ్ళి చూసి రావాలి అని అక్కడ ఒక వీడియో వాళ్ళతో, ఆ కుటుంబ సభ్యులతో తీయాలి అని నేను అనుకుంటున్నా. ఓకే, అసలు విషయం ఏంటంటే వాడు పిలక పెంచుకోవటానికి అసలు హిందూ సనాతన ధర్మం పర్మిషన్ ఇస్తుందా? వాడు ఏమన్నా బ్రాహ్మణ వంశంలో పుట్టి ఒడుగు జరిగితే, ఉపనయనం లేక ఒడుగు జరిగితేనే వాడికి పిలకుండాలి. తర్వాత వాడికి జంజనం వేయబడుతుంది.
వాడు పిల్లక సరిగ్గా కనపడదు లేదనుకుంటున్నాను నేను, ఉండటానికి వీలు లేదు. ఉంటే వైశ్యులు బ్రాహ్మలు ఒప్పుకోరు. రెండోది ఏంటంటే ఒడుగు లేదు. రెండవది అసలు వాడు గురువు ఎవడు? వాడు సన్యాసిగా మారటానికి ఎవడు మార్చాడు వాడిని? వాడు గురువు ఎవడు? ఏ క్షేత్రంలో వాడిని సన్యాసిగా లేక బాబాగా మార్చడం అనేది జరిగింది అనేది పరిశీలన చేస్తే ఎవడో చేయలే. వాడికి వాడిగానే కాషాయ వస్త్రాలు వేసుకొని రోడ్డు మీద దొరికే రుద్రాక్షమాలలో కొన్ని కొనుక్కొని మెడలో వేసుకొని తిరుగుతున్నాడు. వాడు ఒక ఆడంగి తత్వం కలిగిన వాడు, పురుషత్వం లేదు వాడికి. వాడు ఆ విధంగా 50-50 గాడిలాగా వాడు తిరుగుతూ ఉంటాడు. అదే అని చెప్పేసి ఆ ఊరోళ్ళు చాలామంది కూడా నాకు 50-50 గాడని తెలియజేశారు. నేను వీడియో చేస్తాను తప్పనిసరిగా, ఆ విషయాలన్నీ బయటికి తీసుకుని వస్తాను. నేను వదలను, వాడిని వదలను, నేను తీసుకుని వస్తాను. అయితే వాడు గురువు ఎవడు? గురువు పేరు ఇంతవరకు ఎక్కడ వాడు ప్రస్తావించలేదు. నేను క్రైస్తవుడిగా కన్వర్ట్ అయినప్పుడు నా గురువులు ఇద్దరున్నారు. మొదటి గురువు బ్రదర్ భక్త్ సింగ్, హెబ్రోన్, హైదరాబాద్. తర్వాత రెండవ గురువు కోనాల యేసురత్నం అయ్య గారు, ఆకివీడు. వీళ్ళిద్దరూ నా గురువులు. వాళ్ళ దగ్గర అనేకమైన విషయాలు నేను నేర్చుకున్నాను, నేర్చుకుంటున్నాను కూడా. ఆ విధంగా నేర్చుకున్నాను. ఆ విధంగా నేను ఒక క్రైస్తవుని అయ్యాను, నేను కన్వర్ట్ అయ్యాను. ఒక గురువుల దగ్గర, ఇద్దరు గురువుల దగ్గర నేను నేర్చుకున్నాను. కానీ రాధా మనోహర్ దాస్ అనేవాడు, వాడు గురువు ఎవడు అనేది ఇంతవరకు కూడా వాడు చెప్పలేదు. కనుక ఎవరైనా సరే మీరు వాడికి సన్నిహితులు ఉన్నట్లయితే అడిగి వాడి గురువు పేరు చెప్పాలని నేను మనవి చేస్తున్నాను. తర్వాత వాడు గురువుని వాడితో పాటు వీడియో మీలోకి తీసుకొని వచ్చి వీడియో చేసి వాడిని పెట్టాలని, అప్లోడ్ చేయాలని, వాడితో కలిసి అప్లోడ్ చేయాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలో.